హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. తెల్లారితే భోగి అనగా మా ఊరైతే వచ్చేసాము. సో రాగానే మార్నింగ్ నిద్ర లెగవంగానే ఫస్ట్ బయటికి రాగానే మా అంజలి మాకు పునుగులు వేస్తుందండి. ఎంత టేస్టీగా చేస్తుందంటే I can't tell you. మీరు కూడా చూసేయండి. అంజలి ఆల్రెడీ తినేసారా? ఇప్పుడే ఫస్టా?
తినేసానండి, అటు పక్క ఇచ్చేసాం కొన్ని.
ఓకే ఓకే చట్నీ అటుపక్కే ఉందా?
చట్నీ ఇటు పక్క అటు పక్క కొంచెం.
బేసిక్గా అటుపక్క ఇటుపక్క అంటే జాయింట్ ఫ్యామిలీస్ అండి. డాడీ డాడీ వాళ్ళ తమ్ముడు అంటే మా బాబాయ్, ఆపోజిట్ హౌస్. అందరం కలిపి తింటూ ఉంటాము, అలా షేర్ చేసుకుని తింటూ ఉంటాం అనమాట. అందుకని అలా మాట్లాడుతుంది.
అదే బాగుంది పిండి రుబ్బిచ్చా.
అవునా అమ్మమ్మ? ఓ మీరు రుబ్బిచ్చిచ్చారా? Thank you. తిన్నారా టిఫిన్?
నేను ఇడ్లీ చేసుకుని తిన్నాను, ఇచ్చారు రెండు తిన్నానమ్మా, అంతేలే.
ఓకే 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 సరే అమ్మమ్మ. అమ్మమ్మ నీకు రేగ్గాయలు ఇస్తా, గుర్తు చేయి.
అవి ఇచ్చింది అమ్మ.
తిన్నావా? బాగా స్వీట్గా ఉన్నాయి, బాగున్నాయి కదా?
బాగున్నాయి. నలకాయలు వస్తాయంటే ఇక్కడే వచ్చే వస్తా.
అవునవును, వచ్చేటప్పుడు కొనుక్కొచ్చా నేను.
బాగున్నాయి కాయలు, తీపిగా ఉన్నాయి, బాగా తీపిగా ఉన్నాయి.
ఆ. అంజలి, ఆఫ్టర్నూన్ లంచ్ ఏంట్రా మాకు?
చేపల పులుసు అండి, చట్నీ, రోడ్ చట్నీ, పప్పుచారు.
ఓకే. ఓకే. మ్మ్. రేపటి మెన్యూ ఏంటి? రేపటిది రేపు చూద్దామంట. సరే సరే, నైస్. ఓకే, విన్నారు కదండి, లంచ్ మెన్యూ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. వండేటప్పుడు చూపిస్తాను. అండ్ ఇవాల్టి ప్లాన్ ఏంటంటే లంచ్ తర్వాత మేమందరం చిరు గారి మూవీకి వెళ్తున్నాము. సో ఆ హోల్ ఫ్యామిలీ వెళ్తూ ఉంటాం ఎప్పుడు వచ్చినా. ఎంతమంది కౌంట్ అవుతున్నారు ఏంటనే డిస్కషన్ రన్ అవుతుంది. మినిమం ఇరవై మంది వెళ్తాం కలిసి. చూడాలి ఎంతమంది వస్తారు ఎంతమంది రారు అని. పప్పుచారు కోసం కోసిన ఇంగ్రీడియంట్స్ అండి. రాణి, అన్నీ కొన్నారా? ఇంట్లో ఏమైనా ఉన్నాయా? ఓ అన్నీ అన్నీ ఓకే, మావయ్య పంపించారా? అదండి సంగతి. ఇది ఇది సంగతి ఇక్కడ. ఆ క్రిష్ గాడు ఏమో కైట్స్ ఎగరేయాలి, అదిగో సాయం ఏమో అటు హెల్ప్ చేస్తుంది. ప్రస్తుతానికి సాంబార్ పెడుతున్నారు ఒక పొయ్యి మీద. మా రాణి అండి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్, రాణి సిక్స్టీన్ ఇయర్స్ కదా, పదహారేళ్ల నుంచి అదే యాక్టివ్నెస్తో అదే ఎనర్జీతో మా కోసం పాపం సర్వీస్ చేస్తుంది. సో ఇప్పుడు బేసిక్గా మేము ఇదంతా మల్లె తోట అనమాట. అది గాలి వెళ్ళిపోతుంది అంటండి, అరుస్తుంది. సో క్రిష్ గాడు అయితే ఇమీడియట్గా ఇప్పుడు కైట్స్ ఫ్లై చేయాలి అని గోల. అవునా? మా అల్లుడు అండి పాపం టెన్త్లో ఉన్నాడు నా మేనల్లుడు. జో ఏడి అని మా చెల్లి అడుగుతుంటే, అత్త చదివిస్తుంది, మనం వెళ్ళామంటే మనల్ని కూడా కూర్చోబెట్టి చదివిచ్చేస్తుంది టెన్త్ సిలబస్ మొత్తం అంటుంది మా క్రిషు. ఎలాగోలా మెల్లగా మాయ చేసి లాక్కొచ్చి ఒక వన్ అవర్ కైట్స్ ఎగరేసి తర్వాత చదివిద్దాం. ఓ వావ్, సాయిమా ఎక్స్పీరియన్స్ ఉందా నీకు? లేదు, జస్ట్ యాజ్ it is అది ఎలా చెప్తే అలా చేస్తున్నావు అంతే. ఓకే, నువ్వే ఇలా వెనక్కి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇలా ఎగరేస్తారు సాయిలు.
కానీ గాలి డైరెక్షన్ చూసుకోవాలి. కాదమ్మా, డైరెక్షన్ ఆఫ్ ఎయిర్ని బట్టి. ఓకే, నువ్వు చెప్పింది అన్నీ కరెక్టే డార్లింగ్, కరెక్టే. యాక్చువల్గా నువ్వు చెప్పిందే కరెక్ట్. ఓ ఎక్సలెంట్ క్రిషు, పక్కా తెలంగాణ పిల్ల అనిపించుకున్నావే. చిచ్చి, అలా పొగిడ అలా పొగిడానా లేదో ఛీ. ఆ, అవునవును, మా ఊర్లో గాలి ఉండదమ్మా. నీకు ఎగరడం చేతకపోతే మా ఊర్లో గాలి ఉండదు. ఏ మామని పిలవండి పర్ఫెక్ట్గా. మా బ్రో వచ్చాడండి ఫైనల్లీ.
గాలి వచ్చే వరకు ఉండు, మాకు గాలి రావాలి.
వచ్చేదాకా ఇసుకిచ్చి సావు కొట్టింది పాపం. ఏదో వర్క్ చేసుకుంటుంటే ఆ, వస్తావా సస్తావా అంటే చచ్చినట్టు వచ్చాడు పాపం.
గాలి ఎక్కడ
అక్కడ రావట్లేదని చెప్పి మాకు వాస్తు బాగాలేదని చెప్పి ఓవరాక్షన్ చేసి మళ్ళీ ఇటు వచ్చాము.
రావట్లా మరి నాకైతే. నీకు వస్తే మరి ఇస్తురు.
గాలేమో కానీ విటమిన్ డి విపరీతంగా వస్తుంది బ్రో, ఎండకు చచ్చేటట్టున్నాను.
వావ్,
అమ్మా మొత్తానికి ఎగరేశారు. మనం వావ్ అని మురుసుకునే లోపు దడేలు మన కింద పడిపోతుంది.
సరిగ్గా ఎప్పుడు పడేసావు?
ఏంటి క్రిషు,
చెరక కూడా పడేసాం.
చర్కా కూడా పడేశారు ఆఖరికి. ఏంటమ్మా పిల్లలు,
డాడీ తోక కడితేనే ఎగురుతుంది అంటున్నాడు,
తోక కట్టండి మరి. ఓ పని చేయండి రా, న్యూస్ పేపర్తో పెట్టేయండి తోక.
ప్లాస్టిక్ తోనే కడతా అన్నాడు.
ఓకే, ప్లాస్టిక్ లేదుగా మరి. ఇంకో కైట్ చించాలి, ఇంకో ప్లాస్టిక్.
ఏ సుధీర్ హెల్ప్ తీసుకుందామారా, వాడు రోజు ఎగరేస్తున్నాడు.
ఏ నేను ఇయ్యా, నాకైతే ఇయ్యా నేను ఆడికి.
ఎవరికి, ఎవరు help?
వాడికైట్ వాడే తెచ్చుకుంటాడు లేరా. Sudheer that small boy.
అదిగో అంకుల్ వస్తున్నారు, మా డాడీ క్లోజ్ ఫ్రెండ్ అండి, చెడ్డి దోస్త్.
సరే పిన్ని ఎగరేస్తావా?
అంకుల్ దయచేసి ఆ కైట్ ఎగరేలా చూడరా, దయచేసి గాలిపటాన్ని ఎగరేయండి మీరు.
అదిగో నారాయణ తాతకి, నారాయణ తాతకి ఇవ్వు.
క్రిష్ గాడు ఎగరేస్తేనే అంటుంది.
ఎగరేస్తావా?
అది చూడు సింగిల్ హ్యాండెడ్, అసలేం మనం పట్టుకోకుండా చేలోకి వెళ్ళాలంట, అప్పుడు ఎగిరిద్దంట.
ఆహా
వెళ్దామమ్మ పొలం.
పొలాల్లోకి వెళ్తే ఎగిరిద్దంట. క్రిషమ్మ పట్టుకోండి రా పాపం,
విన్నావా? అవసరం లేదన్నాడు.
He smart. అక్కడ అంకుల్ ఓకే ఓకే. రేపు మార్నింగ్ టెన్ కల్లా గ్రౌండ్లో ఉండాలి, ten members. Okay uncle, done. Okay, రేపు కోడి పందాలు స్టార్ట్ కదండి, అది చెప్తున్నారు అంకుల్. మీకమ్మ ఒక టెన్ విఐపి చైర్స్ ఉన్నాయి అక్కడ వేయించామని చెప్పాము, వెళ్ళిపోండి మార్నింగ్ టెన్ కల్లా అని. మరి మా ఇంట్లో మా మమ్మీస్ కదులుతారో లేదో తెలీదు, ట్రై చేసి మ్యాక్సిమం అట్లీస్ట్ ఒక గంట అటు ఇటు అయినా వెళ్ళిపోవాలి. పాపం నేను అడిగానని చాలా కష్టపడుతున్నారు, సింగిల్ హ్యాండెడ్గా ట్రై చేస్తున్నారు. గాలి రాగానే పైకి లేపుతారేమో చెయ్యి మరి.
ఇషా, పక్కింటి కోళ్ళు రమ్మని కరెక్ట్, అవును, పరిగెడుతూ ఉండేవాళ్ళు.
ఆ కదా, పరిగెత్తుకుంటూ పరిగెత్తుకు
అప్పుడు స్లో స్లోగా వదిలేదు, కొంచెం పైకి వెళ్ళేది, కానీ పడిపోయేది మళ్ళీ లాస్ట్.
పక్కింటి కోళ్ళు రాగమని పిలుస్తున్నాయి.
కానీ ఆయన బాగా ఎగురుంట మీ అందరికంటే.
పిన్నేదో అంటుంది క్రిష.
కోడి ఫ్రై, కోడి పకోడీ అంటుంది.
కోడి పందెం వేస్తారు చూస్తారా మీరు?
ఎక్కడా? ఆ ఏంటి?
ఏమా
అయ్యో అలాంటివి అడగకూడదు అంకుల్, చేసేయాలి ఫ్లోలో, మేము చూసేస్తాం.
కాదు, ఆ కోళ్ళు కూడా రారమ్మని పిలుస్తున్నాయి.
రే పడరండి, ఇక్కడ వేద్దాం.
వేయండి వేయండి.
వండుకొని తిను.
అనికే
బాగున్నారా అంకుల్? రమణ అంకుల్ రేగ్గా ఇలా వస్తాం వస్తాం.
ఆ, వస్తాను అంకుల్.
నేను ఆల్రెడీ కొన్ని తీసుకొచ్చాను, అవి తినేసాక వస్తాను.
ఆ పర్లేదు, కోసుకొని వస్తాను.
అవునా? సరే సరే.
ఓకే, కమింగ్.
ఏ రండిరా, రేగ్గాయలంట.
మధ్యాహ్నం మధ్యాహ్నం కోడి పందెం వేస్తాం చూద్దురు కానీ
కోడి పందాలు వేస్తున్నారు ఇక్కడ నైట్.
ఎక్కడ అంకుల్?
ఇక్కడే మన దుడ్డుని వేద్దాం.
ఓకే ఓకే. అంటే ఇక్కడ ఇవాళ ట్రయల్స్ ఏది బాగా పర్ఫామ్ చేస్తే అది రేపు గుడివాడలోనా మళ్ళీ? ఓకే.
కుర్రోళ్ళు పాడపరు
అదే అదే పాల్పర్రు. మేము పాల్పర్రే ఫిక్స్ అయ్యాం అంకుల్, మాకు అదే కంఫర్ట్గా హాయిగా ఉంది.
ఇక్కడ ఉంది గాలి యాక్చువల్లీ.
అవును,
అవునా? మా మమ్మీయా? ఆవిడ కొని పెడతానంటే పెట్టించండి అంకుల్, హ్యాపీగా ఫ్రీగా వచ్చే ప్లాట్.
పరిగెత్తురా.
ఓ ఇప్పుడు ఈ కాయలేనా? ఈ రేగి చెట్టు కాయలండి, చాలా స్వీట్గా ఉంటాయి.
వెళ్తావా? పట్టుకోనా?
పాపం అంకుల్ ఈ అంకుల్ వచ్చినప్పుడల్లా అమ్మ కోసుకోమ్మా అంటారు.
పిన్ని ఎగురుతుంది ఇది. నువ్వు నుంచో పోయి ఇక్కడ ఎగిరిద్ది.
ఏమైనా నేను బిజీగా ఉంటే కోసిస్తా ఉంటారు అనమాట తీసుకొచ్చి.
అమ్మ చరక పట్టుకుంటావా?
పిన్ ఉందిగా, ఓకే ఇవ్వండి.
పిన్ని కైట పట్టుకుంటుంది.
ఒక్క నిమిషం అక్కడికి వెళ్ళి. ఇక్కడ గాలి వస్తుంది నిజంగానే, అండ్ చల్లగా కూడా ఉంది.
చెట్లలోన
సీరియస్లీ చల్లగాలి వస్తుంది.
Go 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 back, go back, go back.
పరిగెత్తే వెనక్కి కృష్ణ,
పై పట్టుకో పట్టుకో పట్టుకో.
దాంట్లో ఇరుక్కుపోద్ది.
దాంట్లో ఇరుక్కుందంటే రాదు ఇంకా కైట్.
వెళ్తుంది అసలు.
ఆహా super super super, that that is needed.
అరే వదిలే,
Oh lovely.
Yes.
అంతే వదలండి వదలండి. Keep leaving keep leaving keep leaving keep leaving.
బావడంగానే పడుతుంది అది.
ఏ బా, చండాలంగా ఎగురుతున్నావు, ఎగురు.
Kite తిట్టండి ఆఖరికి. ఏ చూడు చూడు రేగ్గాయలు, ఆగాగు ఇక్కడ ఉన్నాయి. ఏ కృష ఇదిగో పచ్చికాయలు, కొంచెం పండిపోయిన కాయలు ఉంటే. ఓ వావ్ అంకుల్, నా స్నేక్లు ఉండవు కదా?
ఏముండవు
ఓకే ఓకే. ఓ అసలు ఎన్ని రేగ్గాయలో చూసారా?
అరే, ఇంత దగ్గరలో చెట్టు పెట్టుకొని మనం ఎప్పుడు చూడలేదు.
అబ్బా ఇది కొండపల్లి రేగ్గాయ. నేను వచ్చినప్పుడల్లా అంకుల్ కోసిస్తారు కోసిస్తారు పాపం. ఇదిగో తిను.
వావ్,
చెట్టు మీద కలర్ మారవా అంకుల్, మనం కోసుకోవడమేనా?
మారుతాయి మారుతాయి ఉంటాయి.
ఉండనిస్తే.
అంకుల్ is ఏం
ఓ జనాలు ఉండేరు. ఓ భలే తీగా ఉన్నాయి. Thanks uncle.
This.
బా క్రేజీ.
ఇక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళొచ్చు, గాలి వస్తాయని ఇలా వచ్చా.
అవునా? అబ్బా Super uncle.
అడ్డుండు మాకు గాలి రాగానే వెళ్ళిపోవాలి.
చిన్నప్పుడు సాగర్ అంకుల్ ఇంటికి వెళ్ళి కోసుకునేవాళ్ళం. ఈ చెట్టు అక్కడొక్కటే ఉండేది.
వచ్చి తిను, వచ్చి తిను, వచ్చి తిను అనట్లేదు.
అవునా? త్రీ ఇయర్స్ కింద వచ్చిందా? అబ్బా సూపర్, అసలు
నన్నుండు నన్నుడు
నన్ను వండుకోండి, నన్ను వండుకోండి, నన్ను వండుకోండి, నన్ను వండుకోండి అన్నట్టుంది అది.
భలే ఉన్నాయి.
సుజ్జి వస్తే ఎగ్జైట్ అయిద్దాం. క్రిష్, ఆ, సాయిలు సుజ్జిని మీరు చూసిద్ది. Ask her to come this side.
ఆవు దూడం చూసావు ఒకసారి? ఆ దూడం చూసావుగా, ఇప్పుడు ఇప్పుడు వచ్చింది చూడండి.
మళ్ళీ ఇంకో బేబీ పుట్టిందా? ఓ ఓకే ఓకే. అవునా? ఓ పొంగునూరా?
ఆ, నేను మొన్న రాత్రి వచ్చా.
లాస్ట్ టైం వచ్చినప్పుడు అండి ఒక ఆవుకి బేబీ పుట్టిందనమాట. అంటే ఇప్పుడు ఇంకొక బేబీ పుట్టిందమ్మా చూడంటున్నారు.
ఏయ్! ఎగరట్లా. పదిహేడు తారీఖు వరకు ఉంటా, మళ్ళీ టికెట్ కొన్నా వేరే.
ఓ భయపడుతుంది, మేమేం చెయ్యం.
కోడిపందాల్లో సంపాదించాలి టికెట్ డబ్బులు.
ఏది బేబీ? ఓ
ఏమైంది?
బేబీ బేబీ
ఏ బేబీ? దూర బేబీయా? నేను రియల్ బేబీ అనుకుని రాలా ఇప్పటి వరకు.
తొమ్మిది తొమ్మిది ఈతలు అయింది అది, తొమ్మిది బేబీలు పెట్టి.
nine times babies. Oh my god. Hi baby, బాగున్నారక్క?
ఏమనదా?
ఓయ్
అమ్మో,
ఏమో ఊరికి ఊరికే కాదు.
అబ్బా ఎంత బాగుందో పట్టీలు వేసుకుని, క్రేజీ.
పట్టీలు కూడా పెట్టారు దానికి.
బంగారు కొండ ఎన్ని రోజులైంది పుట్టి?
ఇరవై ఐదు రోజులు.
ఎంత క్యూట్గా ఉంది కదా mummy.
Twenty five days. So sweet.
నీకు గజ్జలు భలే ఉన్నాయి.
ఎంత బాగున్నాడో. బాగుంది. ఏ అంకుల్ దియా డువా?
ఇదియే.
బాగుంది. Okay okay,
పిన్ని ఫోన్ ఇవ్వ, నా ఫోన్ స్టోరేజ్ లేదా లేదా ఈ మమ్మీ ఫోన్ ఇవ్వదు.
నైస్, భలే ఉంది
ఊరికే ఇలా చేసి పట్టుకోమ్మా.
దా ఇట్రా ఇట్రా ఇట్రా, నా వెనక నుంచి రా బేబీ, నేను వెళ్ళిపోతాను, నువ్వు దిగు. చూడు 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 చూడు.
తనే అమ్మ, తనే తనే అమ్మ, మా మమ్మీ లెఫ్ట్ లెగ్తో
బేబీ. చూడు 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 చూడు. క్రిషా, నీకు వచ్చిన డౌట్ ఏంటమ్మా?
అరే ఏం చేస్తున్నావురా?
తోక పట్టుకుంటే తనిద్దా,
తోక పట్టుకుంటే తన్నిద్దా? పట్టుకుని చూడు.
పట్టు పట్టుకొని చూడు.
తనింతే.
బట్ నా దాని దగ్గర నేనున్నా వీకేసి.
ఓడి అమ్మ.
అబ్బో ఇచ్చింది రియాక్షన్. ఏ ఎవరది నో అని. దీని పేరు సూజీ. ఎంత క్యూట్ నేమ్ సూజీ. సూజీలు తెలుస్తుందా నీ పేరేనని?
అక్కడ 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 పిలుస్తున్నారు.
సూజమ్మా. అబ్బో ఎంత బాగా హగ్ చేసుకుందో. అంకుల్ ఎందుకు లాగుతున్నారు చెట్టు? అడ్డమనా కొమ్మలు? ఓకే, అది ఇరగట్లేదుగా, బాగా మొండిగా ఉంది.
నేను నిన్న మొన్న కొట్టేద్దాం, ఏం అడ్డం రావన్నారు.
ఓ కొట్టేద్దామంటే వద్దన్నారా? అబ్బా కొట్టేయమాకండిలే అంకుల్ పాపం.
అటు జరుపుకూడదు, ఇటే ఉండాలి అటు.
రేపు భోగి కదండి, మరి సంక్రాంతి ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. అందుకే ఈ టెంట్ అండ్ హడావుడి. కమ్మటి రోటి పచ్చడి మేకింగ్ అండి. రాణి ఏం పచ్చడి రాణి?
వంకాయ పచ్చిమిరపకాయ టమాటా.
వంకాయ, పచ్చిమిరపకాయ, టమాటా, సూపర్ అసలు. సాంబార్ కూడా ఒక లుక్ వేద్దాం. మా మమ్మీ చాలా కష్టంగా మొయ్యలేక మసమస మసిలిపోయే సాంబార్. ఓకే, కానీ ఉడుకుతుంటేనే మంచి వాసన వచ్చింది మా. నైస్. మా అంజలి వాళ్ళ చెల్లి వాళ్ళ పిల్లలంటే అండి ట్విన్నింగ్స్. ఇద్దరు ట్విన్సేనా?
ఓకే ఓకే, ట్విన్స్ కాదంటండి.
అది చిక్కగా పిండి అవి పెట్టేసి గబగబా ముఖ్యం నూనె ఉడికిద్ది.
ఇంకెంతసేపు ఉడకాలి మమ్మీ?
ఉడకాలి, ఇరవై నిమిషాలు పట్టిద్ది. అవి పెట్టేసి
మ్మ్. అంజలి, ఆ హెడ్ నాకే, ఆ హెడ్ నాకే.
హెడ్ తింటే తెలివి ఎక్కువ ఉంటుంది.
అవును, తెలివి అంటే ఇప్పుడు తెలివి లేదంటున్నావు నాకు.
కాదు.
బాగా పిండమ్మా చిక్కగా పిండేసి.
ఆ హెడ్ నాకే, ఎవరికి వేయకుండా హెడ్ నాకు ఉంచండి.
చిల్లులు గిన్నె దానా, చిల్లులు ప్లేట్.
అట్లాగేనండి.
ఓ, ఇప్పటిదాకా చింతపులుసు పిండలేదా?
పిండానండి, ఇదే పిండుతున్నా.
ఉండు ఉండు, చిల్లులు ప్లేట్ తెస్తా ఉండు.
చిల్లులు ప్లేట్ తొక్కలు పడకుండా.
ఎందుకు నేను అగో రెండిట్లో వడకట్టుకుంటున్నా,
ఓకే అమ్మ వడగట్టుకుంటా అందులే.
మళ్ళీ ఇయ్యే పడిపోతాయి అని వడగట్టేస్తున్నానండి.
ఓకే ఓకే, బా ఎంత కమ్మగా ఉందో, లుక్ అదిరిపోయిందిరా. నైస్. శుభ్రంగా చేపల పులుసుతో అన్నం తిన్నానండి. మా వదినమ్మ దగ్గరికి వచ్చేపు టైం స్పెండ్ చేద్దామని ఇక్కడికి వచ్చాను. రాగానే మెత్తటర్సా, మీలో ఎంతమందికి మెత్తటర్సలు ఇష్టమో కామెంట్ చేయండి. గట్టర్సలు సగం, మెత్తటర్సలు సగము ఉన్నాయి. దీని తర్వాత సున్నుండి కూడా తింటాను. తర్వాత ఏం జరిగితే అది జరుగుతుంది. ఏమైనా స్టమక్ అప్సెట్ లాంటివి జరిగితే నెక్స్ట్ వ్లాగ్ కాస్త గ్యాప్ వస్తుంది అనమాట. తర్వాత మీరు అర్థం చేసుకోండి దాన్ని బట్టి.
మొత్తానికైతే సినిమాకి పొలోమని బయలుదేరామండి. మా ఫేవరెట్ బొమ్మరిల్లు థియేటర్ గుడివాడలో. సో సినిమా అయితే కేకలాగా ఉందని టాక్. మరి మేము కూడా వెళ్ళి ఎలా ఉందో రివ్యూ ఇస్తా.
మొత్తానికండి సినిమా అద్దరిపోయింది, మామూలుగా లేదు. చిరు అండ్ వెంకీ గారు అలాంగ్ విత్ అనిల్ గారు క్రేజీ సంక్రాంతి ఫన్ అయితే ఇచ్చారు. Thank you so much for all the team. And ఇక్కడ విషయం ఏంటంటే, సినిమాకి వెళ్ళే దారిలో మా అమ్మాయి ఒక చెప్పు డ్రాప్ చేసేసిందండి బయటకి. సో ఎలా అంటే ఆ, మా పిన్ని ఒక ఆవిడ డ్రాప్ అయ్యారనమాట బస్ స్టాండ్లో. అయితే డ్రాప్ చేసేసింది. ఆ, ఒక్కటే ఉంది డాడీ ఇంకొద్దు అని అంటే, సరే మళ్ళీ ఇప్పుడు బస్ స్టాండ్కి వెళ్దాం బస్ స్టాండ్కి వెళ్దాం అందండి. ఆ, ఏమైనా డ్రాప్ చేసిన చెప్పు దొరుకుతుందేమో వెళ్దాం అంటుందని తీసుకెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఏం చేసింది అనుకున్నారు, కార్లో ఉన్న ఒక్క చెప్పు కూడా ఇసిరి కొట్టి, ఆ, అలా పడిపోయిన చెప్పులు తెచ్చుకోకూడదు శని అని ఇప్పుడు మళ్ళీ చెప్పులు షాపింగ్ చేపిస్తుందండి. సో అలా ఉంటుంది. ఇదండి ఇవాళ వ్లాగ్. నచ్చిందా మరి? రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. ఉందా, బాయ్.